Hey guys, welcome back to Srividya with Sritha. Welcome back to one more vlog. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే నేను ఎంసెట్ exam రాయడానికి వెళ్తున్నాను. ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోలో చూసుకుంటారు, మా మమ్మీ ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుంది.
అందరూ ఎంసెట్ exam ఇట్లా ఒంగోలు, నెల్లూరు ఇలా రాస్తే మేము మాత్రం మదనపల్లి వెళ్తున్నాం అనమాట ఎగ్జామ్ రాయడానికి. అందరూ ఆశ్చర్యంగా అడుగుతున్నారు మదనపల్లిలో ఎంసెట్ exam అంటే నేను చెప్తున్నాను మా అదృష్టం అట్లాంటిది. అందరూ లోకల్గా రాస్తే
పక్కన ఏమైనా సౌండ్స్ వస్తే ఇగ్నోర్ చేయండి, మా వాళ్ళు కామ్గా ఉంటారు.
మేమైతే అన్నమయ్య జిల్లాకి వెళ్తున్నాం ఎంసెట్ exam రాయడానికి.
అంటే నార్మల్గా నేను ముందే అప్లై చేయమన్నాను మా ఇంట్లో వాళ్ళని, కాకపోతే due to some of the reasons apply చేయడం కుదరలేదు. తర్వాత అన్నీ చెప్తున్నారు వైజాగ్ అట్లా చెప్తుంటే నేను వెంటనే మదనపల్లి వెళ్ళినాను, హార్స్లీ హిల్స్కి వెళ్ళొచ్చని.
అది ఇక్కడ మా ఉద్దేశం, మా దురుద్దేశం ఏంటంటే హార్స్లీ హిల్స్ వెళ్ళొచ్చని. మా వాళ్ళు ఇప్పుడు నన్ను హార్స్లీ హిల్స్ తీసుకెళ్తారో లేదో మాకైతే తెలీదు, ఎగ్జామ్కి అయితే పోతున్నాము.
హార్స్లీ హిల్స్కి వెళ్ళాలన్నది అయితే ప్లాన్. చూడండి క్లైమేట్ చాలా చేంజ్ అయిపోయింది, వర్షం పడేలా ఉంది. చూద్దాం మా ట్రిప్ ఏమవుతుందో ఎలా ఉంటుందో.
ఇదిగోండి మా లగేజ్ మొత్తం సర్దేశాము. మేమైతే ఆఫ్టర్నూన్ 2:30కి అలా బయలుదేరేసాం అనమాట. జర్నీ స్టార్ట్ చేసేటప్పటికి క్లైమేట్ పూర్తిగా మారిపోయింది, క్లౌడీగా ఉన్నింది. వెళ్ళే దారిలో ఇలా ట్రైన్ కనిపించింది, నాకైతే టాయ్ ట్రైన్ లాగా అనిపించింది. మా వాళ్ళందరూ కూడా అదిగో ట్రైను అదిగో ట్రైను అంటుంటే నాకు అనిపించింది అరే మనం ఎప్పుడు చూసే ట్రైన్ కదా, కానీ ఈ జర్నీస్లో కూడా పూర్తిగా మనం చిన్నపిల్లం అయిపోతామేమో అనిపించింది. సో మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అంతేను. నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్ చేయలేదన్నమాట, అందుకని వాటర్ మెలన్ జ్యూస్ తాగేస్తూ ఉన్నాను. నాకైతే చాలా టెన్షన్గా అనిపించింది అనమాట, ఎందుకంటే ఇంత లాంగ్ వెళ్తున్నాము, అసలు ఎలా వెళ్తాము, అసలు ఎగ్జామ్ ఎలా రాస్తుంది, ఇవన్నీను కూడా. కాకపోతే నేను పైకి అవి ఎక్స్ప్రెస్ చేయలేదు, నార్మల్గా నవ్వుతూనే ఉన్నాను. ఎందుకంటే మనం అన్నీ అనుకున్నట్టు అనుకున్నట్టు జరగవన్నమాట. ఏది మన లైఫ్లో జరిగినా దాన్ని పాజిటివ్గా తీసుకొని ముందుకెళ్ళడమే నాకు తెలిసింది. అసలు రోడ్ ట్రిప్కి అయితే అద్భుతమైన క్లైమేట్ అనమాట. చుట్టూ గ్రీనరీ, కొండలు, వర్షము, మంచి మంచి పాటలు, అసలు ఎంత బాగుండిందో జర్నీ మొత్తము. మాకైతే సిఎన్జి హైవే మీద ఎక్కడా దొరకలేదన్నమాట, అందుకని ప్రతిసారి మేము ఊర్లోకి వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడైతే కాళహస్తి ఊర్లోకి వెళ్ళి మరి సిఎన్జి పట్టించుకున్నాము. అసలు ఈ దారి చూడండి, దూరంగా కొండలు, బోగన్ వీలే కలర్ కాంబినేషన్ చూడండి, పింక్ వైట్, ఆ మబ్బులు, మంచి మంచి పాటలు. ఎవరైతే నేచర్ లవర్స్ ఉంటారో వాళ్ళైతే ఈ ట్రిప్ని ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారనమాట. మేము కూడా అలాగే ఎంజాయ్ చేసాము. ఈ కొండను చూడండి, ఎప్పుడు చూసినా నాకు వెంకటేశ్వర స్వామి ముఖం లాగే కనపడుతుంది పడుకో ఉన్నప్పుడు. ఇదిగోండి కిరీటము, నుదురు, ముక్కు, నోరు, గడ్డము, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి చూసినట్టే ఉంటుంది. క్లైమేట్ కొంచెం చల్లగా ఉంది కదా, వేడివేడిగా ఏమైనా తిందామని శ్రీనివాస్ మంగాపురం దగ్గర బజ్జీలు తీసుకున్నాము.
తిక్కమొకంది
ఎక్కడ కనిపించట్లేదు ఏంది అసలు? కనిపించట్లేదు.
ఈ బండి పడిపోయింది పడిపోయింది. ఇలా షాక్.
అక్కడ స్నాక్స్ తీసుకుంటే కొందరు మా ఫ్రెండ్స్ కనిపించారు, చూసారు కదా తీగల మీద వేలాడుతూ. వాళ్ళని చూసి కాసేపు నవ్వుకొని మాకు కావాల్సిన జంక్ అంతా తెచ్చేసుకున్నాము.
ఇక్కడ మామిడికాయ కోసుకున్నాం.
అదే
దావలోనే ఉంది.
హ్యాపీ చెప్పిల్లా.
అదే. ఉన్నాయి ఈత పళ్ళు మావి బాగుంటాయి అవి.
ఈత పళ్ళు, బుడ్డీత పళ్ళు.
అలా నల్లకకాయలు భలే ఉంటాయి మాయి.
వీళ్ళతో మాత్రం రాకూడదు గైస్.
అబ్బబ్బబ్బ, చూడు నాటు మామిడికాయలు కొన్నినా
పోతా.
Ice cream.
అట్టే కాసిని. అవి కాదు కానీ అలా చిట్టి ఈతకాయలు ఎన్ని సంవత్సరాలు చిన్నప్పుడు చూసాం వాటిల్ని.
అవి నెల్లూరులో కూడా ఉన్నాయి.
అవునా?
శ్రిత వీళ్ళందరికీ ఇక్కడ చెప్తుంది, అదిగో ఆ కొండపై నుంచేను పుష్ప ఎర్రచందనం స్మగిల్ చేసేది మీకు తెలుసా అని అడుగుతుంది అనమాట. ఎందుకంటే అక్కడ దూరంగా కనపడుతుంది కదా, అదే మదనపల్లి. మేము అనుకున్న టైంలో అయితే రీచ్ అయిపోయాము, రూమ్కి వెళ్ళిపోయాము, ఫ్రెష్ అయిపోయి చక్కగా డిన్నర్ కూడా చేసాము. డిన్నర్ కోసం మనం ఎత్తుకెళ్ళిన ఫుడ్ ఉంది కదా ఆల్రెడీ, చక్కగా హోమ్ ఫుడ్డే తినేసాం అనమాట. పులిహోర, వైట్ రైస్, సాంబారు, ఉప్పు మిరపకాయలు, వడియాలు, పెరుగు, ఆవకాయ పచ్చడి, దోసకాయ పచ్చడి ఎంత బాగున్నాయో నేను కూడా తినేసాను ఇక్కడ. నేను తిన్న తర్వాత ఎక్కడికైనా అందరం కలిసి బయటికి వెళ్దాం అనుకున్నాం, బట్ అందరూ అలసిపోయినారు, వాళ్ళు ఎవరు రాలేదు. ఇంకా నేను శ్రీతానే బయటికి వెళ్ళాము. ఇంతకీ ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనుకుంటున్నారు? ఇదిగోండి మేము తీసుకున్న రూమ్ కిందే చెప్పుల షాప్ ఉండింది, చెప్పుల షాప్కి వచ్చేసాము. యాక్చువల్గా శ్రిత ఫుట్ సైజు 13 ఉంటుందన్నమాట. ఎక్కడ ఫుట్వేరే దొరకదు, అందుకని ఇక్కడ ఏమైనా ఉంటాయేమో ఒకసారి వెతుక్కున్నాము. ఒక 2-3 జతలు చూపించాడు. చూపించిన వాటిని మహాభాగ్యం అనుకొని మాకు నచ్చిన ఒక పేరు తీసుకొని వచ్చేసాను అనమాట. ఇది మా నెల్లూరు టు మదనపల్లి ట్రిప్ అయితే ఇలా జరిగింది.